ముఖ్యంగా అభ్యర్థుల ప్రకటన చూసిన తర్వాత గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు మా నాయకులు నారా చంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రాజధాని ప్రాంతంలో నా అభ్యర్థిత్వాన్ని మరొకసారి పరిశీలించి నన్ను అభ్యర్థిగా నియమించినందుకు వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు. వారితో పాటు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ వేదిక మీద పంచుకున్నారు. వారి అభ్యర్థులు కూడా ప్రకటించారు కాబట్టి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అమరావతి అనేక ఇబ్బందులు ఎదుర్కొంది. రైతాంగ సోదరులు కానీ, ఆ ప్రాంత ప్రజలు కానీ, మా నియోజకవర్గ ప్రజలు కానీ అనేక సమస్యలు ఎదుర్కొన్నారు, ధైర్యంగా ఎదుర్కొన్నారు, అనేక కేసులు ఎదుర్కొన్నారు, అన్ని రకాల బాధలు అనుభవిస్తూ ఉన్నారు. దీనికి విరుగుడుగా జనసేన తెలుగుదేశం పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా నన్ను నియమించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ నా శక్తి వంచన లేకుండా పనిచేస్తాను. అయితే నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఒక విజ్ఞప్తి ఏంటంటే, మనకి రాజధాని ఇచ్చిన నియోజకవర్గం మనది. అన్న నియోజకవర్గంలో రాజధాని తీసేస్తానని జగన్మోహన్ రెడ్డి ప్రకటించడం, మూడు రాజధానులనే ఒక పిచ్చి నిర్ణయాన్ని ప్రకటించడంతో ప్రజలందరూ కూడా అప్రమత్తం అయ్యారు, యాజిటేషన్ మోడ్లో ఉన్నారు. ఇవన్నీ మానేసి నాలుగో రాజధాని ఉమ్మడి రాజధానిగా ప్రకటించడానికి హైదరాబాద్ని పొడిగించమని చెబుతున్నారు. ఇవన్నీ ఆలోచిస్తుంటే ఆయన యొక్క నిర్ణయాలను బట్టి స్థిరత్వం లేదు, రెండోది పిచ్చి నిర్ణయాలు తప్ప సరైన నిర్ణయాలు లేవు. మన నియోజకవర్గానికి ఇచ్చిన రాజధానిని కాపాడుకోవాల్సిన బాధ్యత మన నియోజకవర్గ ప్రజలందరి మీద ఉందని తెలియజేసుకుంటూ, ఈ నియోజకవర్గంలో అమరావతి రైతాంగ పోరాటం సందర్భంగా ఉన్న హోమ్ మినిస్టర్గా పనిచేసిన సుచరిత గారి విషయాన్ని ప్రత్యేకంగా ఆలోచన చేయాలి ఈ ప్రాంత ప్రజలు, రైతాంగ సోదరులు. ఎందుకంటే నిర్బంధకాండ, దమనకాండ చాలా తీవ్రంగా కొనసాగింది. దానికోసం మరొకసారి అందరూ కూడా విజ్ఞప్తి ఆలోచించి ఈ నియోజకవర్గానికి ఇచ్చిన రాజధానిని కాపాడుకుంటారని ప్రజలందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తాను.
సార్, ఇప్పటికే అధికార పార్టీకి చెందినటువంటి నలుగురు అభ్యర్థుల్ని మార్చింది, ఇప్పుడు నాలుగో అభ్యర్థిగా వచ్చారు. అసలు ఏంటి వాళ్ళకి ఏ విధమైన భయం ఏర్పడిందా, లేకపోతే రాజధాని మీద చేసినటువంటి కుట్రల ప్రభావం ఏంటి?
రాజధాని మీద కుట్ర చేశారంటే ఈ ప్రాంతం మీద కుట్ర చేసినట్టే, త్యాగం చేసిన రైతుల్ని దుర్మార్గంగా అణిచివేయాలని చూసినట్లే. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఎంతమంది అభ్యర్థులన్నా రానివ్వండి, కానీ రాజధాని ఇక్కడే ఉంటుంది. దానికోసం అందరూ కృషి చేస్తారు. నేను మాత్రం శక్తివంచన లేకుండా కష్టపడి ఈ అస అసెంబ్లీ నియోజకవర్గాన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి ప్రజల సహాయ సహకారాలను కోరుతున్నాను.